ఇప్పటి వరకు సేకరించిన జంపాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి మూడు ఇంటిపేర్లు, నాయీ బ్రాహ్మణులు ఒకటి ఇంటిపేరు, కమ్మ ఒకటి ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన జంపాల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇంటిపేరు కట్టమీద రెడ్డి జంపాల గోత్రం. ఇంటిపేరు గుర్రంపాటి రెడ్డి జంపాల గోత్రం. ఇంటిపేరు తెలుసుకోవాలి తెలుసుకోవాలి జంపాల గోత్రం. ఇంటిపేరు తెలుసుకోవాలి. నాయీ బ్రాహ్మణులు జంపాల గోత్రం. ఇంటిపేరు బోదనపు రెడ్డి జంపాల గోత్రం. ఇంటిపేరు రేంపర్ల కమ్మ జంపాల గోత్రం.